బాలు గదిలోకి వెళ్ళేసరికి మీనా చాలా కోపంగా ఉంటుంది. ఇంతకీ ఆ కోపం ఎందుకు, కారణం ఏంటి అంటే, ఎందుకు అమ్మమ్మ గారితో ఈ మీనాతోనే వేగలేకున్నాను, మళ్ళీ పిల్లలతో నేను ఎక్కడ వేగాను అన్నారు, ఎందుకు అలా మాట్లాడారు అంటూ కోపపడుతుంది. అదేంటి ప్రతిదానికి నా మీద పడతావా, ఏదో జోక్గా అన్నాను లేబ్బా, దానికెందుకు ఇంత సీరియస్ అవ్వడము, రా పడుకుందామని బాలు అంటే, సరే పడుకోవాలా, పిల్లలు పుడతారు మీకు ఓకేనా, నాకైతే ఓకే అనగానే ఆ పిల్లలైతే వద్దులే నేను కింద పడుకుంటాను అన్నట్టు చెప్తూ ఉంటాడు. అయితే ఇద్దరు గొడవలు పడుతూ ఉంటారు. గొడవలు పడడంలో కొట్టుకోవడంలో వీళ్ళిద్దరికి ఒక అవార్డు ఇవ్వచ్చు, ఆ రేంజ్లో గొడవ పట్టుకుంటూ ఉంటారు. ఇక బాలు ఏమో కింద పడుకుంటాడు, మీనా ఏమో పైన పడుకొని బాలుని ఓవర్గా చూస్తూ ఉంటే, ఇదేంటి ఈ పిల్ల నన్నే చూస్తుంది అని బాలు కళ్ళు తెరిచి చూసేసరికి మీనా చూస్తూ ఉంటుంది. అప్పుడు ఏయ్ నన్నెందుకు చూస్తున్నావు అంటే, నా ఇష్టం చూస్తాను, నా భర్త చూస్తాను అని అంటుంది. ఇంకిద్దరూ లేచి మరలా కొట్టుకుంటారు. దిండుతో ఫస్ట్ మీనా కొడితే బాలు నన్నే కొడతావా, నన్ను రెచ్చగొడతావా అంటూ బాలు కూడా కొడుతూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరూ అలా చిలిపి చిలిపిగా కొట్టుకుంటూ ఉంటే దాన్ని ఇంకేదోగా అర్థం చేసుకొని ఈ ప్రభావతి వామ్మో అయ్యో ఏదో జరిగిపోతుంది, వీళ్ళిద్దరూ ఒకటైపోయారు, వీళ్ళకి నిజంగా ముందే పిల్లలు పుట్టేస్తే వాళ్ళ నానమ్మ చెప్పిన విధంగా తన ఆస్తి అంతా వీళ్ళకే ఇచ్చేస్తుందేమో, అప్పుడు నా ఆస్తి నాకు దక్కకుండా పోతుందేమో అన్నట్టు ఆమె భయాలు ఆమెయి. బాలు నానమ్మ కోరుకున్నట్టే మీనాకి బాలుకి 12 బిడ్డ పుట్టేస్తే ఎంత బాగుంటుందో స్టోరీ.